దుర్గా భవానీ మాతాకే జై, దుర్గా భవానీ మాతాకే.
దుర్గా భవాని యొక్క దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను యాక్చువల్గా వచ్చి అడిగారు. వీరితో నాకు ఎక్కువ సాన్నిహిత్యం ఎక్కడంటే, మినిస్టర్గా ఉన్నప్పుడు కొంతమంది చిరు వ్యాపారస్తులు, అదే కదా, చిన్న చిన్న వ్యాపారస్తులకి ఒక ఐదు వందల మందికి ఒక షాప్స్ ఇవ్వదలుచుకున్నాను. ఐదు వేల మందికి హెల్ప్ చేసింది అది వేరు. ఒక ఐదు వందల మందికి నెల్లూరు ముత్తుకూరు రోడ్లో ఏ విధంగా అయితే మన సండే మార్కెట్ ఉంది కదా, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర షాప్స్ చిన్న చిన్నవి, అలాంటి షాప్స్ ఒక ఐదు వందలు మన ముత్తుకూరు రోడ్డు పోయే నారాయణ మెడికల్ కాలేజీ పోయే రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్, ఆ రోడ్డు ఒక ఐదు వందలు పెట్టాలని, ఒక ఐదు వందల మందికి జీవనభృతి కలిగేటట్టుగా చేస్తామని మన యొక్క నెల్లూరులో అక్కడక్కడ చిన్న చిన్న బండ్ల మీద అమ్ముకునేవాళ్ళు, ఆ కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పండ్లు అమ్ముకునేవాళ్ళు, వాళ్ళకు ఒక ఐదు వందల మంది చేస్తామని ప్లాన్ చేసి ఫస్ట్ అధికారులకి శాంక్షన్ కూడా చేశాను. శాంక్షన్ నుంచి మోడల్ చేయమంటే ఒక ఐదు కూడా మోడల్గా చేసి అక్కడ పెట్టారు. అయితే ఇందులోకి ఎలక్షన్స్ వచ్చేసినాయి. ఎలక్షన్స్ రాకుండా ఉంటే ఆ ఐదు వందలు అయిపోయాయి. అది కూడా సండే మార్కెటింగ్ లాగా ఒక మంచి ఇది అయ్యేది. ఒక ఐదు వందల మందికి ఒక స్టాండర్డ్గా జీవనోపాధి ఉండేది. అయితే ఎలక్షన్స్ రాబట్టి అది అయిపోయింది. ఈసారి గవర్నమెంట్ వస్తే వెయ్యి మందికి చేస్తాం. వెయ్యి మంది నా టార్గెట్ అది. ఖచ్చితంగా వెయ్యి మందికి ఒక పర్మనెంట్ షాప్స్ చేయాలనేది గోలు, ఖచ్చితంగా చేస్తాను. అది కాకుండా ఒక ఐదు వందల మందికి యాక్చువల్గా టౌన్లో వాళ్ళతో యాక్చువల్గా కొంతమందితో మీటింగ్ పెట్టించారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు ఒక పదిహేను వేలు ఎంతో ఇచ్చే ప్రోగ్రాం ఏదో చేసినట్టున్నాం, అది ఇవ్వటం జరిగింది. అయితే చేయాలనుకున్నంత నిజంగా చేయలేకపోయాను నేను, నిజం చెప్తున్నాను. ఎలక్షన్స్ ఎర్లీగా రావడంతో కొన్ని అధికారులు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే అధికారులు చేయరు, వాళ్ళు చేయకూడదు. అందువల్ల కొన్ని ఆగిపోయినాయి. ఈసారి ఖచ్చితంగా చెప్పాను కదా, వెయ్యి మందికి షాపులు నేను పెట్టిస్తా, నేను రాగానే ఖచ్చితంగా చేస్తా. పోయినసారి అది ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఆ అమ్మగారు అమ్మ భవానీ దుర్గా దయ వల్ల కనీసం ఒక వెయ్యి మంది వాళ్ళు సొంతగా షాప్ చేసుకుంటా జీవనోపాధి చేసుకుంటా. అలా నాకు వీరితో పరిచయం, అంటే ఉన్న విషయం చెప్తున్నా ఎలా పరిచయం అయింది. మరొకసారి ఆ భవానీ దయ వల్ల అందరూ సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని, మీ పిల్లలందరూ బాగా చదువుకొని ఉన్నత స్థితికి పోవాలని కోరుకుంటున్నాను. Thank you.